చెప్పేది రాజా నా కన్ను కొడుక అవునత్తయ్య చిన్నప్పుడు నగలు పడి కొట్టుకుపోయినా ఆ రోజు బాబే ఈ రాజా మీ దగ్గర చెప్పొద్దని నా దగ్గర మాట తీసుకున్నాడు నా ఇంట్లోనూ నా కుటుంబంలోనూ నా మనసులోను స్థానం సంపాదించుకున్న నువ్వు అయితే నీ మాటలన్నీ అబద్ధం నీ చేతలన్నీ మోసం నీ మంచిదంతా నటన అవునా మాట్లాడగల వాడు ఎవరనుకుంటున్నారు మన కన్న బిడ్డ రావండి వాడు మన కన్న కొడుకు రవ్వండి రవి ఇన్నాళ్ళు ఈ నిజాన్ని మా అందరికి ఎందుకు చెప్పలేదురా నువ్వు లేవని కుళ్ళి కుళ్ళి ఏడ్చే ఈ అమ్మకి నిజాన్ని ఎందుకు చెప్పలేదురా చెప్పలేదురాండి అలా నిలబడిపోయారేవండి ఇన్నాళ్ళు మనకి లేడనుకున్న పెద్ద కొడుకు కనిపిస్తే పలకరించలే దోషిని దండించడం తప్ప కొడుకుని బాబు అని పలకరించలేరా ఆనాడు వాణ్ణి దూరం చేసుకోవడం దురదృష్టం అనుకున్నాడు ఈనాడు వాణ్ణి పరిస్థితుల్లో కలుసుకోవటం నా కొడుకుని తెలుసుకోవడం దురదృష్టం అనుకుంటున్నాను కొడుకును కలుసుకున్నందుకు ఆనందించాలో ఒక పెద్ద నేరస్తుని పట్టుకునేందుకు గర్వించాలి నా కొడుకే ఆ నేరస్తుడు అయినెందుకు నాకే తెలియటం లేదు శారద నాకే తెలియటం లేదు నాకు తెలిసిందల్లా ఒకటి నా డ్యూటీ నేను చెయ్యటివి కానిస్టేబుల్స్ అతను తీసుకెళ్ళి లాకపోతే యాండీ అత్తే అండి సంవత్సరాల నాడు మనకు దూరమైన బిడ్డ ఇంత కాలానికి మళ్ళీ మనకు కనిపించాడు ఆ గా మీరు వాడిని అరెస్ట్ చేసి మీ బాధ్యత తీర్చుకుంటున్నారే తప్ప తల్లిగా నేను పడే బాధను అర్థం చేసుకురేవండి నన్ను ఇప్పుడు ఏం చేయమంటావు శారద వాడిని ఎలా అయినా విడిపించి ఇంటికి తీసుకురండి శారద అనుబంధం కంటే అనురాగం కంటే మనిషి నీతికి న్యాయానికే విలువ ఇవ్వాలి నా కుడుకనే స్వార్థంతో వాడిని విడుదల చేస్తే నా వృత్తికే ద్రోహం చేసిన వాడిని అవుతాను నా కొడుకే కాదు కన్న సరే నేరం శిక్షించడం బాధ్యత వృత్తి ధర్మవదల్ని గొప్ప ఆఫీసర్ అన్న పేరు కావాలే తప్ప నన్ను రక్తం పంచుకు పుట్టిన బిడ్డ ఏమైపోయినా పర్వాలేదు అంతేకాదు కన్న కొడుకని తెలిసిన వదిలిపెట్టిన ఆఫీసర్ అన్న పొగడతలే కావాలి మీకు నా పేరు తెంచుకు పుట్టిన బిడ్డ ఏమైపోయినా పర్వాలేదు అంతే కదండి ఇన్నాళ్ళు వాళ్ళు లేనందుకు ఏడ్చాను ఇవాళ మీరు జైలు ఏడుస్తున్నాను శారద వాడు నీకే కాదు నాకు కొడుకే ఆడదానివి గనుక నీ బాధ బయటికి చెప్పుకోగలిగా మరి నేనెవరితో చెప్పుకో మనసుకే మాటలు వస్తే నా బాధకే భాష తెలిస్తే అప్పుడు మీ అందరికీ అర్థమయ్యేది రాయిలా కనిపించే ఈ పోలీస్ ఆఫీసర్ గుండెలో మంట <tryan> రాజా నిజం తెలిసా కూడా రవి అని పిలవాలని లేదా కొడుకు అని తెలియటం కంటే ముందు అని తెలిసింది కనుక ఆఫీసర్ ఆనందరావుకి నువ్వు నేరస్తుడమైన రాజా ఇంతకి ఇప్పుడు ఇలా ఎందుకు వచ్చారో తెలుసుకోవచ్చా పద్దెనిమిదేళ్ల క్రితం నేను చచ్చావని నమ్మి ఏడ్చి ఊరుకున్న ఒక కుటుంబానికి ఎందుకు మళ్ళీ ఇప్పుడు ఇలా కనిపించావు ఎందుకు మళ్ళీ వాళ్ళు నేర్పించా ఒక ఆఫీసర్ గా అడుగుతున్నారా కన్న తండ్రిగా అడుగుతున్నారా శోకంతో తిండి నిద్ర మానేసిన ఒక ఇల్లాలకి భర్తగా అడుగుతున్నాను దుఃఖంతో కుమిలిపోయే ఒక పసిపిలకు తండ్రిగా అడుగుతున్నాను ఎందుకు ఎందుకు మళ్ళీ ఈ ఇన్నేళ్ల తర్వాత వచ్చి వాళ్ళ మనసుల్లో ఆరిపోయిన మంటను రాజేశ పెద్దలు గనక ప్రశ్నించే అధికారం మీకుంది గనక అడుగుతున్నారు నిజానికి ప్రశ్నలు వెయ్యాల్సింది మీరు కాదు నేను ఏమిటూ అనేది ఒకప్పుడు మీ తొందరపాటు వల్లే కదా ఆ తల్లి కొడుకును పోగొట్టుకున్నది మీ పొరపాటు వల్లే కదా ఆ చెల్లి తమ్ముడు అన్నను పోగొట్టుకున్నది ఆనాడు నేను చెయ్యని నేరానికి నన్ను దూరం చేశాడు విధంగా ఈనాడు మీరు నేను చెయ్యని నేరాలకు నన్ను అంటున్నారు అంటే కాళిదాసు పేరుతో ఇక్కడ కల్లోలాలు సృష్టించింది నువ్వు కదా కాదన్న నిజం కంటే అవునన్న అబద్ధానే మీరు నమ్ముతారు అందుకే మీకు కాదని చెప్పుకోవడం అనవసరం మీ ముండితనంలో కూడా మార్పేమి లేదు సార్ మీరేమి అనుకోనంటే ఒక చిన్న కోరికొరచ్చు సార్ మీరు నన్ను కొడుకు అనుకోకపోయినా నాకు మీరే తండ్రి అందుకే మిమ్మల్ని ఒక్కసారి నాన్న అని పిలుస్తాను నాన్న అడిగానని <laughs> చెప్పండి